Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి పూరి అయితే చేసిన ఫ్రెండ్స్. దానిలోకి కర్రీ అయితే పప్పు వండిన. ఇదిగో మా పిల్లలు ఇద్దరు, మా లడ్డు పాప అయితే తింటుంది ఇక్కడ. ఏం తింటున్నారు లడ్డు?
లడ్డు.
ఏం తింటున్నావు?
లడ్డు, హాయ్ చెప్పు లడ్డు.
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
అప్ప తింటానా?
అప్ప తింటున్నావా? అప్ప.
ఆ, అమ్ములు.
మామూలుగా అయితే ఓ రోజు కృష్ణాష్టమి కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఆమె స్కూల్ లేదు. ఇదిగోండి ఇప్పుడే రెడీ అయింది.
Hi friends.
ఇదిగోండి పూరి అయితే చేసిన, కర్రీ అయితే పప్పు వండిన. ఇదిగోండి ఇందులో అయితే పెట్టిన. బియ్యం అయితే కడిగి పెడతా ఇప్పుడు మధ్యాహ్నానికి.
ఇగో బాగుందా? బాగుంది. ఇంకా హోంవర్క్ అయిపోయిందారా? హోంవర్క్ చేసినావా? నైట్ చేస్తే కదా.
అప్ప ఎందుకు పడేస్తాను?
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు పొద్దునైతే పూరి చేసింది. ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది కదా అని చెప్పేసి ఇప్పుడు అన్నం అనేది వండడం జరుగుతుంది.
మధ్యాహ్నం కాలే ఇంకా, బియ్యం కడిగి పెడతా. టిఫిన్ చేసినాక మధ్యాహ్నం వరకు రైస్ వండుదామని ఇప్పుడు కడిగి పెడతా, నానతాయి కొంచెం.
కడిగి నానుతుంది అని చెప్పేసి కడుగుతాను. పొద్దున నానబెట్టలే రైసు.
పొద్దునెందుకు, ఇప్పుడు 2 అవర్స్ నానతాయి. ఇప్పుడు 10 అవుతుంది టైం. 12 గంటల వరకు వండుతా, మధ్యాహ్నం టైం వరకు తింటాను. ఓకే, బాగా నానినా కానీ మెత్తగా అవుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాప చూసారా, ఇక పొద్దున ఏం చేస్తుంది, మొత్తం కొరికేస్తుంది. ఈ రసక్ అనేది మొత్తం కొరికేసింది, చిన్న చిన్న ముక్కలు చేసేసింది. ఇగో మొత్తం ప్యాకెట్ తిప్పి నోట్లో మొత్తం నానబెట్టింది, పక్క పెట్టేసింది. లడ్డు, ఆ? ఆ? ఏం చేస్తాను? నాకు కూడా పెట్టు, నాకు కూడా పెట్టు, నేను తింటాను.
ఇక్కడికి రా ఫ్రెండ్స్.
ఆ పెద్దదాన్ని పెట్టు.
పెద్దదావో తీసుకోపోయింది ప్లేట్, తింటాను.
ఏ తింటానవా నాని? తింటానవా? చెప్పు. ఏమో పెద్ద పాప అయితే ఆ ఇంట్లో కూర్చొని తినడానికి పోయింది, ఇప్పుడు మళ్ళీ రమ్మంటే వచ్చింది.
ఈమె తేపుకో పూరి తీసుకోపోయి అటు ఇటు పడేస్తాను కదా.
ఇగో మా పాప అయితే రికామే ఉండలేదు, వాటర్ అన్నా లేకపోతేనో పూరి అన్నా తీసుకొని అటు ఇటు పడేస్తుంది.
దాని తాగుతావా?
Mummy, water.
Water ఇస్తా, మమ్మీ ఇస్తా వాటర్.
కదా లడ్డు.
ఏ లడ్డు, తాగుతావా లాలా?
తాగు.
Plate water delivery.
ఆగో, ఎట్లా తాగుతుంది చూడండి వాటర్ ఈమె. ఒక్కటే ముక్కలా తాగుతుంది.
అయిపోయిందా?
మొత్తం వాటర్ పోతే నీళ్ళు అన్ని మొత్తం తడుపుకుంటా, డ్రెస్ అన్ని తడుపుకుంటుంది.
చాలా అప్ప తినక ముందే దూపైందా నీకు? మళ్ళీ తీసుకుంటుందట.
అప్ప మళ్ళీ తీసుకుంటుంది అప్ప.
ఏ అప్ప తీసుకుంటావు మళ్ళా?
బాగుంది.
బాగుందట.
బాగుందా? ఎట్టుంది మౌనిక?
బాగుంది.
అమ్మలు బాగుందా?
బాగుంది.
ఎప్పుడు పూరి చేసినా ఇట్లనే చేసుకుంటాం ఫ్రెండ్స్. పప్పు అయితే వేసుకుంటాం. అవో పూరి చేసి పెసరపప్పు అయితే వేసుకుంటాం. పూరి కర్రీ కూడా చేస్తా కానీ ఇక టైం లేదనేసి ఇదే వండిన. మధ్యాహ్నంకి కూడా ఇదే కర్రీ అవుతుంది ఇక.
చూడండి ఫ్రెండ్స్, మా పాప ఎట్లా తింటాడు. ఈరోజు పాప ఇంటి దగ్గర ఉంది కదా, ఈరోజు సెలవు అని చెప్పేసి పూరి చేయలేదు.
ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి.
ఏ నాని ఫాస్ట్ తిను, స్పీడ్గా తినాలి. మా పాప అయితే స్లోగా తింటాడు.
మళ్ళీ అటు పాప అయితే ఈమె ఒక్కటి తినే వరకు ఆమె రెండు తింటుంది.
మా చిన్న అయితే తొందర ఫాస్ట్గా తినేస్తుంది.
కాదు ఫ్రెండ్స్, ఒక్కొక్కటి తీసుకుంటా తీసుకుంటా కింద కింద ఒక్కొక్కటి వారేసుకుంటా మళ్ళా తినుకుంటా తినుకుంటానే.
అది చూపి ఎట్లా తింటుందో.
ఇంకా చూడు మా చిన్న పాప చూడు ఎట్లా తింటాను. చూడు చెల్లె చూడు ఎట్లా తింటాను. ఏ చెల్లె చూడు
వాటర్ తాక్కుంటే మరీ తింటుంది.
చూడు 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 చూడండి ఎట్లా తింటాడు.
అది చూడు. కూర్చో, ఆడ కూర్చో, కూర్చో సిడా.
ఫ్రెండ్స్, ఇక పప్పు కర్రీ
తర్వాత పోతా, నువ్వు తిను ఫస్ట్ తిను. ఎలా ఉంది కర్రీ?
బాగుంది.
జేజా జేజా, చేతులకు ఏం పెట్టుకున్నావురా నువ్వు? జేజా. ఇక ఫ్రెండ్స్ మా లడ్డు పాప నన్ను మా అమ్ముల్ని అయితే ఇక గోపికమ్మ గెటప్ అయితే వేసారు ఫ్రెండ్స్ ఇద్దరు. వద్దు తీయద్దు. ఇగో చూడండి, లే జరగమ్మ నువ్వు. ఇగో ఇగో ఈమె ఆగట్లేదు అసలు. ఫస్ట్ ఈమెను పడుకోబెట్టి అయితే అగో మా అమ్ముల్ని అయితే రెడీ చేసిన ఫ్రెండ్స్. ఆమె రెడీ అయినాక ఇగోండి ఈమె లేచింది. అగ్గ ఎవరు వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇద్దరికి సేమ్ డ్రెస్లు అయితే వేసిన ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు అమ్ములు?
పూరి తింటానా.
పూరి తింటానవా? ఆకలి అవుతుందా? గోపికమ్మ గెటప్ వేసినావా? లడ్డు చేలు వేసిందా? లడ్డు హాయ్. హాయ్.
అన్ని వీకేసుకుంటాంది, ఇప్పుడు మర్చిపోయినట్టున్నది ఎట్లనో.
హాయ్.
అన్నం తినాలి కాదే, ఇప్పుడు గివి తింటే ఎట్లా?
లడ్డు.
నాకు ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? అన్నం తిని ఆకలి అయితే.
అరే అన్నం వండినావా?
అన్నం వండినా. ఇగో ఈమెను రెడీ చేసే వరకు ఈమె పడుకొని లేచింది. ఈమెను కూడా రెడీ చేసిన. రెడీ చేస్తా అంటే ఇవి వీకేసుకుంటుంది. ఈ జుట్టు లేదు కదా, ఇవి ఆగుతలేవు. అది పెడతా అంటే వీకేస్తుంది. ఈమెనైతే రెడీ చేయాలని, ఈమె పుట్టినప్పటి నుండి ఎప్పుడు రెడీ చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే రెడీ చేసిన. ఎప్పుడు రెడీ చేద్దామన్నా ఏదో ఒకటి అయ్యేది. ఈసారి అయితే ఇద్దరిని రెడీ చేసిన. మంచిగా సేమ్ డ్రెస్లు ఉన్నాయి కదా అనేసి చున్నీలు కూడా మంచిగా మ్యాచ్ అయినాయి. ఈమె కొంచెం లైట్గా ఉన్నాయి, ఇది కొంచెం దిక్కు ఉన్నది, కానీ ఇక మంచిగా ఇద్దరికి ఒకేలా ఉంటుంది అనేసి వేసిన. ఇవే అసలు వేసుకుంటుందా వేసుకోదా అని భయం అయింది. పెడతా అంటేనే వీకేసింది, కానీ అటో ఇటో ఇక మంకీ వస్తుందని అదో ఇదో చూపించుకుంటా వేసిన ఇక.
నువ్వు హాయ్ చెప్పు బా లడ్డు బుజ్జి. ఎదారా ఎదారా నాని.
కూర్చుంటావా?
ఆ కుర్చీ పట్టుకొని లేపుతాను.
కూర్చోంట పట్టు.
కుర్చీలో కూర్చున్నది. దిగురా. అరే అవ చూడు ఎట్లా కూర్చున్నాడు. అరే రే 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 రే. నా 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 నా. లడ్డు, యా హాయ్ అని you daddy.
చేతులు మంచిగా తీసుకో.
ఇటు.
ఇటు చూడు, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
ఇగో ఇగో, మంచిగా కూర్చోవాలి. ఆగు.
ఆగు, చెప్పు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి మా పిల్లల్ని అయితే ఇగో నాకు వచ్చినట్టయితే ఈ విధంగా అయితే రెడీ చేసిన. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము అన్నం తినాలి, వంట అయితే చేసేసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇగో తీసేసింది. Okay, bye.